అందాల రాముడు అందువలన దేవుడు. రాముడిలో ఏమంత గొప్పతనం ఉంది? మాయలు మంత్రాలు చూపించలేదు, విశ్వరూపం ప్రకటించలేదు. జీవితంలో ఎన్నో కష్టాలు, జరగరాని సంఘటనలు, చిన్న వయసులోనే పినతల్లి స్వార్థానికి తండ్రిని పోగొట్టుకున్నాడు. పట్టాభిషేక ముహూర్తానికే అడవుల బాట పట్టాడు. తోడుగా ఊరటగా నిలుస్తుందనుకున్న భార్యకు దూరమయ్యాడు. కారడవుల్లో కన్నీళ్లతో వెతికాడు. అంతులేని దుఃఖాన్ని గుండెల్లో మోస్తూనే రాక్షస వధ చేశాడు. అందరిలాగే ఉద్వేగాలు, ఆలోచనలు, ఆవేదనలు అనుభవించాడు. లోకమంతా తనను దేవుడుని కీర్తిస్తున్నా తాను మాత్రం విస్పష్టంగా అహం దశరథాత్మజ, దశరథుని కుమారుడైన రాముడిని మాత్రమే అని ప్రకటించాడు. అయినా లోకమంతా ఆయననే ఎందుకు ఆదర్శంగా తీసుకుంది? కారణం, ఆయన ధర్మాన్ని సంపూర్ణంగా ఆచరించాడు. ధర్మానికి రూపునిస్తే రాముడి రూపం వస్తుందన్నంత పవిత్రంగా జీవించాడు. చేతికి అంది వచ్చిన సింహాసనం దక్కకపోయినా స్వయంగా భరతుడే వచ్చి రాజ్యానికి రమ్మని అడిగినా ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన సీతను రావణుడు అపహరించిన సందర్భం ఏదైనా కానీ ధర్మాన్ని విడిచిపెట్టలేదు. అందుకే రామయ్య ధర్మమూర్తి అయ్యాడు. లోకానికి ఒకే ఒక్కడుగా నిలిచాడు. శాస్త్రధర్మం. తండ్రి మాట కోసం వనవాసానికి సీతా లక్ష్మణులతో కలిసి బయలుదేరాడు శ్రీరామచంద్రుడు. అయోధ్యలో పుత్రవియోగ దుఃఖంతో దశరథుడు మరణించారు. మేనమామ ఇంట్లో ఉన్న భరతుడు వచ్చి దశరథుడికి అంత్యక్రియలు పూర్తి చేశాడు. అన్నను వెతుక్కుంటూ అరణ్యానికి వెళ్ళి తండ్రి మరణ వార్త తెలియజేశాడు. దీంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు రామయ్య. పెద్ద కుమారుడినైనా తండ్రికి ఉత్తరక్రియలు చేయలేకపోయానని బాధపడతాడు. అక్కడికక్కడే శాస్త్రబద్ధంగా తండ్రి రూపానికి ఉత్తరక్రియలు చేసి పిండితో పిండాలు చేసి దర్భల మీద ఉంచబోయాడు. ఇంతలో బంగారు కంకణాలు ధరించిన ఓ హస్తం రాముడు ముందుకు వచ్చింది. తాను దశరథుడినని పిండం తన చేతిలో పెట్టమని వాణి వినిపించింది. కానీ రాముడు ఇందుకు ఒప్పుకోడు. శాస్త్ర ప్రమాణాలు అనుసరించి దర్భల మీదే పిండలు పిండాలు ఉంచుతాడు. నిజంగా నీవు దశరథుడవే అయితే దర్భల మీద ఉంచిన పిండాలు స్వీకరించు, నేను మాత్రం శాస్త్ర ప్రమాణాన్ని పాటిస్తానని నిక్కచ్చిగా చెప్పాడు. తండ్రి వియోగ దుఃఖంలో ఉన్న సమయంలో కూడా శాస్త్రధర్మాన్ని తూచా తప్పకుండా పాటించిన ఆదర్శమూర్తి రామచంద్రమూర్తి ఒక్కడే. స్నేహధర్మం. మాయలేడి కారణంగా సీతమ్మను వదిలి వారి పర్ణశాలను దాటి చాలా దూరం వస్తారు రామలక్ష్మణులు. ఇదే అదనుగా భావించిన రావణుడు మారువేషంలో వచ్చి సీతమ్మను అపహరిస్తాడు. ఇదంతా గమనించిన జటాయువు రావణుడిని అడ్డగిస్తాడు. విశాలమైన తన రెక్కలే ఆయుధంగా చేసుకుని రావణుడిని ముప్పతిప్పలు పెడతాడు.
సహనం నశించిన రావణాసురుడు జటాయువు రెక్కను నరికివేస్తాడు. రెక్కలు తెగిన ఆ పక్షిరాజు నేలకూలుతాడు. కొన్నాళ్లకు సీతాన్వేషణ చేస్తూ అటుగా వచ్చిన రాముడికి జరిగిన వృత్తాంతం పూర్తిగా చెప్పి రాముడి చేతిలోనే ప్రాణం విడుస్తాడు. తనకు క్షేమం కలిగించడానికి ప్రాణాలకు తెగించిన జటాయువును ఆప్తమిత్రుడిగా స్వీకరించి అతడికి ఉత్తరక్రియలు స్వయంగా నిర్వహిస్తాడు. రామయ్య తాను క్షత్రియుడు, చేస్తున్నది వనవాసం, మరణించేంది పక్షి. అయినప్పటికీ జటాయువుకు తాను స్వయంగా ఉత్తరక్రియలు చేసి స్నేహధర్మానికి అసలైన అర్థాన్ని ఆచరణాత్మకంగా ప్రకటించాడా మహనీయుడు. యుద్ధ ధర్మం. వాలి తన తమ్ముడైన సుగ్రీవుడు భార్య రూమను చెరబట్టాడు. తమ్ముడి భార్య కోడలితో సమానం, మామగారు తండ్రితో సమానం. తండ్రిలాగా కాపాడాల్సిన తమ్ముడి భార్యను కామంతో వాలి కోరుకున్నాడు. అంతేకాదు, వాలి వనాచరుడు. క్రూరత్వం కలిగిన వనాచరాలను వేటాడడం క్షత్రియ ధర్మం. అంతేకాదు, ఎదుటివారి బలాన్ని తగ్గించే వరమాల వాలి మెడలో ఉంటుంది. దాన్ని ధరించిన సమయంలో వాలి ఎదుట ఎవరు నిలిచినా వారి శక్తి క్షీణిస్తుంది. కాబట్టి రాముడు చెట్టు చాటును దాగి వాలిపై బాణాన్ని ప్రయోగించాడు. ఇది యుద్ధ ధర్మం. వాలి వధ ఘట్టంలో రాముడు క్షత్రియ యుద్ధ ధర్మాలను పాటించాడు. రావణ సంహారం తర్వాత విభీషణుడు రాముని వద్దకు వచ్చి ఉత్తరక్రియలు నిర్వహించేందుకు అన్నగారి పార్థివ దేహాన్ని ఇమ్మని అడుగుతాడు. అప్పుడు రామచంద్రుడు మరణాంతనే వైరాని నివృత్తం నహ ప్రయోజనం క్రియాతః మధ్య సంస్కారః మహా మహప్శేష యథాతనః. విభీషణ, శత్రుత్వం ఎంతటిదైనా అది చావుతో ముగిసిపోతుంది. సంధి కుదరకపోవటం వల్ల యుద్ధం చేయాల్సి వచ్చింది. మీ అన్నగారి ఆచార విధి ప్రకారం ఉత్తరక్రియకు జరిపించు. ఇక నుంచి ఈయన నీకు మాత్రమే కాదు, నాకు అన్నగారే అంటాడు. ఇది రాముడి ధర్మవర్తన. దయాధర్మం. సీతను రాముడికి అప్పగించమని హితబోధ చేసిన విభీషణుడికి రాజ్య బహిష్కరణ శిక్ష వేస్తాడు రావణుడు. సముద్ర తీర సముద్ర తీరంలో అపారమైన వానర సేనతో ఉన్న రామచంద్రుడి పాదాలను ఆశ్రయిస్తాడు విభీషణుడు. మరో ఆలోచన లేకుండా విభీషణుడికి అభయహస్తం ఇస్తాడు రామయ్య. అంతేకాదు, రావణుణ్ణి చంపి విభీషణుణ్ణి లంకారాజ్యానికి రాజును చేస్తానని ప్రతిజ్ఞ చేస్తారు. కానీ సుగ్రీవుడు మొదలైన వారికి ఇదంతా ఇష్టం లేదు. ఏకాంతంలో ఉన్న రామయ్య దగ్గరకు వెళ్ళి విభీషణుణ్ణి నమ్మవద్దని చెబుతారు. అతడి రావణాసురుడి దూత అంటూ హెచ్చరిస్తారు. అంతా విన్న రాముడు విభీషణుడే కాదు, చివరకు రావణుడే తనను ఆశ్రయించినా అతడికి కూడా అభయం ఇస్తానంటాడు. ఆశ్రయించిన ప్రాణులకు రక్షణ కల్పించడం క్షత్రియ ధర్మం, దయాధర్మం కూడా. వనవాసంలో ఉన్న, చివరకు యుద్ధభూమిలో ఉన్న దయాధర్మాన్ని రామయ్య విడిచిపెట్టలేదు. మనుష్య ధర్మం రామరావణ సంగ్రామం ముగుస్తుంది. రావణుడు నేలకు ఒరుగుతాడు. ముల్లోకాలు ఎంతో ఆనందిస్తాయి. వానరసేన చేస్తున్న సందడి అంతా ఇంతా కాదు. ఇంతలో బ్రహ్మాది దేవతలు ప్రత్యక్షమవుతారు. రాముడిని సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపంగా స్తుతిస్తారు. నీది విష్ణు అంశ, వాస్తవానికి నువ్వు నిరాకారుడివి అయినా సాకారుడివిగా ఉన్నావు. సృష్టి స్థితి లయను నీవే నిర్వహిస్తావు అంటూ రాముడికి దైవత్వాన్ని ఆపాదిస్తారు. బ్రహ్మదేవుడే స్వయంగా వచ్చి చెప్పినా రాముడు తాను దైవాన్నని చెప్పుకోలేదు. తనకు దైవత్వాన్ని ఆపాదించుకోలేదు. ఆత్ ఆత్మాన మానుషం మన్యం దశరథాత్మ అంటూ తాను కేవలం దశరథుని కుమారుడైన రాముణ్ణి మాత్రమే, సాధారణ వ్యక్తిని మాత్రమే అంటాడు. ఇది రామయ్య పాటించిన మనుష్య ధర్మం. రామయ్య ఎక్కడా మాయలు మంత్రాలు ప్రకటించలేదు. తాను దైవాన్ని చెప్పుకోలేదు. సాధారణ పౌరుడిలాగే రాజ్యభోగాలలో పాటు సుఖ సుఖదుఖాలు అనుభవించాడు. మనుష్య ధర్మాన్ని పరిపూర్ణంగా పాటించిన అవతారమూర్తి శ్రీరాముడు. సోదర ధర్మం రావణ వధ జరిగింది. లంకలో ఉన్న సీతాదేవిని తీసుకురావలసిందిగా విభీషణుడికి వర్తమానం పంపించి విశ్రాంతిగా కూర్చున్నాడు రామయ్య. దూరంగా ఓ స్త్రీమూర్తి వడివడిగా అడుగులు వేసుకుంటూ తన వైపే వస్తుంది. ఆమె ఎవరై ఉంటుంది? రాముడి ఆలోచన సాగుతుండగానే ఆమె ఎదురుగా వచ్చి నిలుచుంది. అమ్మా, నీవెవరు? ఎందుకు ఇలా వచ్చావు? రక్తసిక్తమైన రణభూమిని చూస్తుంటే నీకు భయంగా అనిపించడం లేదా? నా పట్ల ఏదైనా సాయం కావాలా అంటూ రామయ్య ఎంతో వినమ్రంగా ఆమెను అడిగాడు. అందుకు ఆమె సమాధానం ఇస్తూ, రామచంద్రమూర్తి, నన్ను మండోదరి అంటారు. నీ చేతిలో మరణించిన రావణాసురుడి భార్యను. రామా, నీవు ధర్మమూర్తివని, ఏకపత్నీవ్రతుడవని, సీతను తప్ప మరి ఏ ఇతర స్త్రీ పేరు కూడా తలచవని విన్నాను. నా భర్త అనేక మంది స్త్రీలను చెరబట్టాడు. నీ వంటి ఉత్తమ గుణసంపన్నుడైన యోధుడిని చూడగానే కుతూహలంతో వచ్చాడు. పరస్త్రీని చూడగానే వినమ్రంగా ఉన్నప్పుడే నీ ఔన్నత్యం అర్థమైంది. రామా, ధన్యురాలను, ఇక సెలవు అంటూ నిష్క్రమించింది. ఇది పరస్త్రీలపై రామయ్య చూపించే సోదర ధర్మం. పవిత్ర జీవితం కోసం, ముక్తి కోసం సాధన చేసే యోగాలు రామునిలా జీవించాలని అనుకుంటారు. చుట్టూ ఉన్న పరిస్థితులు ఎప్పుడైనా మారచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. నిరీక్షించి కాల పరీక్షను ఎదుర్కోవటం వివేకవంతుల లక్షణం. రాముడు అది అదే చేశాడు. ఎప్పుడూ ప్రణాళికాబద్ధంగానే జీవితం నడుస్తుందని భావించలేము. మన ప్రమేయం లేకుండా చికాకులు కలుగుతాయి. వాటికి కుంగిపోతే జీవితం గతి తప్పుతుంది. గుచ్చుకున్న ముళ్ళను నెమ్మదిగా తొలగించి ముందుకెళ్ళాలి. అలా చేయగలిగితే అద్భుతమైన అనుభూతి మిగులుతుంది. ఏ విషయాన్నైనా సక్రమంగా నిర్వర్తించే సామర్థ్యం పెరుగుతుంది. రాముడిని ఆదర్శంగా తీసుకోవటం అంటే ఆరాధన కోసం కాదు, మన జీవితాలను మనమే ఉద్ధరించుకోవాలన్నది అందులోని పరమార్థం. త్యాగం, ధర్మం, దయ, పరాక్రమం రామునిలోని గొప్ప లక్షణాలు. వీటిని పెంపొందించుకోవాలని చెప్పేదే రామాయణం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.